ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, ఆ బాబా గారి దయ వల్ల ప్రతి బాబా భక్తుడు కూడా ఆనందంగా తన జీవితాన్ని జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
ఈరోజు కూడా బాబాగారు తన బిడ్డల కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారు. తల్లి, వచ్చే నెలలో నువ్వు ఆశపడేది, నువ్వు కోరింది నీ దగ్గరకు వస్తుంది. ఇక నీ ప్రార్థనలన్నీ నెరవేరుతాయమ్మా, వెంటనే విను తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఎంత గొప్ప అదృష్టమో బాబాగారి బిడ్డలకు. ఎందుకంటే గట్టిగా ఒక నెల రోజులు ఓపిక పడితే వచ్చే నెలలో మన సమస్యలన్నీ నెరవేరుతాయని, మన కోరికలన్నీ నెరవేరుతాయని, మనం ఆశపడేది బాబాగారిని మనం ఏదైతే కోరుతూ ఉన్నామో, బాబాగారి దగ్గర ఏదైతే ప్రార్థనగా పెడుతూ ఉన్నామో అవన్నీ కూడా నెరవేరబోతున్నాయని బాబాగారు చెప్తూ ఉన్నారు. అయితే ఇది ఎంతో గొప్ప అదృష్టం ఉంటే కానీ తన బిడ్డలు ఈ సందేశం వినలేరండి. అందుకే బాబాగారు పంపేటువంటి ప్రతి సందేశం ప్రతి ఒక్కరూ వినలేరు. ఎవరో కొంతమంది మాత్రమే వింటారు. ఆ కొంతమంది కూడా ఎవరై ఉంటారంటే ఆ సందేశంతో సంబంధం ఉన్నటువంటి వారే అవి బాబాగారు చెప్పేటువంటి ఆ మాటలు వినగలుగుతారు. బాబాగారి భక్తులు కోకొల్లలు ఉంటారండి, కోట్ల మంది ఉంటారు. కోటి మంది బాబాగారు పంపే సందేశాన్ని వినలేరు కదా. బాబాగారి సందేశం వినేది కొంతమందే. ఆ కొంతమంది కూడా ఎందుకు వింటున్నారంటే బాబాగారు ఆదేశించారు, బాబాగారు చెప్పారు ఈ బిడ్డ ఈ సందేశం వినాలి అని. అందుకే వినేవాళ్ళంతా కూడా బాబాగారి ఆజ్ఞతోనే ఆ సందేశం వింటున్నారని మనం గ్రహించాలి. మనం ఆ సందేశం వింటున్నామంటే, బాబాగారి మాటలను మనం వింటున్నాము అంటే దానికి కారణం మనకు సంబంధించినటువంటి విషయం ఏదో బాబాగారు చెప్పేటువంటి ఆ మాటలలో ఉంది, ఆ సందేశంలో ఉంది అని మనం గ్రహించాలి. అందుకే ఎప్పుడు ఏ సందేశం విన్నా మనం చాలా శ్రద్ధగా, చాలా చాలా శ్రద్ధగా బాబాగారి సందేశాన్ని వినాలండి. ఎందుకంటే దాంట్లో ఎన్నో ఉంటాయి. మన సమస్యల నుంచి బయటపడడానికి పరిష్కార మార్గాలు ఉంటాయి, మనం చేసే తప్పులు ఉంటాయి, మనం సరిదిద్దుకోవాల్సినటువంటి తప్పులు ఉంటాయి, మనం చేయబోయేటువంటి పనుల గురించి బాబాగారు చెప్పుంటారు. ఇవన్నీ ఎప్పుడైతే మనం శ్రద్ధగా మాటలు వింటామో అప్పుడు మాత్రమే మనకు అర్థమవుతాయి. తప్పు చేయబోతుంటే వాటిని సరిదిద్దుకోగలం, తప్పు చేసేసుంటే వాటి నుంచి పశ్చాత్తాపడి వాటి నుంచి బయటపడగలం, ఆ పాపకర్మలను కడిగేసుకోగలం. బాబాగారి మాట వింటే మన జీవితంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు మనకు ముందుగానే తెలిసిపోతాయి. ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు అనేటువంటి విషయాలు కూడా బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉంటారు. ఇన్ని ఇన్ని మంచి అవకాశాలు అయితే బాబాగారు తన బిడ్డలకు తన సందేశాల ద్వారా పంపుతూ ఉంటారండి. బాబాగారు సందేశాన్ని ఇస్తూ ఉన్నారంటే, బాబాగారు తన బిడ్డలతో మాట్లాడుతూ ఉన్నారంటే అది కేవలం ఒట్టి మాటలే కాదండి. అవి మన జీవితాన్ని మార్చేటువంటి మాటలు, మన జీవితాన్ని మార్చేటువంటి బాటలు.
ఆ మాటలే మనం వినాలి, ఆ బాటలోనే మనం నడవాలి. ఎవరైతే ఏ బిడ్డలైతే బాబాగారి మాటలో, బాబాగారి చూపిన దారిలో నడుస్తూ ఉంటారో వారు ఎంతో ఉన్నతులుగా ఎదుగుతారు, ఎంతో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. వారు ఎలాంటి జీవితాన్ని బాబాగారి దగ్గర ప్రార్థనగా పెట్టారు, బాబాగారిని శరణు వేడారో అవన్నీ కూడా వారు అనుకున్నటువంటి రోజుల కంటే ముందుగానే వచ్చేస్తాయండి. కలలో కూడా ఊహించరు అంత అద్భుతం వారి జీవితంలో జరుగుతుందని, కానీ జరుగుతుంది. ఇదంతా కూడా బాబాగారు తన బిడ్డలకి ఇచ్చేటువంటి ఒక గొప్ప బహుమతిగా మనం చూడాలి. ఇవన్నీ ఎలా సాధ్యమవుతాయంటే, ఏ బిడ్డ అయితే బాబాగారు చెప్పే చిన్న మాటని కూడా తన జీవితాన్ని మార్చేటువంటి మాటగా తీసుకుంటారు, తన జీవితాన్ని మార్చేటువంటి ఒక బాటగా తీసుకుంటారో ఆ బిడ్డలు మాత్రమే అంత స్థాయికి ఎదగగలరు, అంత త్వరగా ఎదగగలరు. అలాంటి స్థానంలో, అలాంటి పరిస్థితిని ప్రతి బిడ్డకి ప్రసాదించాలని నేను బాబాగారిని కోరుకుంటూ ఉన్నాను. ప్రతి బిడ్డకి కూడా, ప్రతి ఒక్క బాబా భక్తునికి కూడా అలాంటి మనస్తత్వాన్ని ప్రసాదించాలని, ఆ మనస్తత్వం ద్వారా వాళ్ళు కోరుకున్న ప్రతి కోరిక వాళ్ళకి నెరవేరాలని, వాళ్ళు ఉన్నత స్థాయికి ఎదగాలని, ప్రతి ఒక్క బాబా బిడ్డ కూడా ఎంతో సంతోషంగా ఉండాలని, వారు చుట్టూ ఉన్న వాళ్ళని సంతోషంగా ఉంచాలని నేను మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. బాబాగారు ఏది చెప్పినా ఏది చేసినా దాంట్లో ఒక పరమార్థం ఉంటుంది. అందులో మనకు కష్టం కలిగించేటువంటి పనులు కూడా ఉండవచ్చు. అవి బాబాగారు కావాలని చేసేవి కాదు అని మనం గ్రహించాలి. బాబాగారు చేసేటువంటి కొన్ని పనుల వల్ల మనం కష్టపడుతూ ఉన్నామంటే దానికి కూడా ఏదో ఒక పరమార్థం ఉంటుంది. మనం చేసిన పాపకర్మలు అవ్వచ్చు, లేదంటే మనం తెలిసి తెలిసి ఎవరినైనా బాధ పెట్టి ఉండొచ్చు. అది మన మాటల ద్వారా అయినా సరే, ప్రత్యక్షంగానో పరోక్షంగానో మనం చేసిన పాపకర్మలను మనమే అనుభవించాలి. దానికోసంగా బాబాగారు మనం ఎంత కష్టాన్నైతే అనుభవించగలమో అలాంటి పరీక్షలు మనకు విధించేటప్పుడు మనకి కష్టం కలుగుతుంది. అందుకే బాబాగారు ఏది చేసినా మన మంచికే చేస్తారు, మన భవిష్యత్తు బాగుండాలనే చేస్తారు అని మనం గ్రహించాలి. మనం ఎప్పటికప్పుడు మన పాపకర్మలను తప్పించుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే మనసుకు ప్రశాంతత ఉండదండి, జీవితంలో సంతోషం ఉండదు, ఆనందం ఉండదు. పడే కష్టమంతా ఇప్పుడే పడాలి. ఎప్పుడైతే మనకు శక్తి ఉంటుందో, ఎప్పుడైతే మనకు వయసు ఉంటుందో, ఆ వయసులోనే ఆ శక్తి ఉన్నప్పుడే మనం ఎలాంటి కష్టాలైతే అనుభవించగలమో అవన్నీ కూడా అనుభవించేయాలండి. వయసు మళ్ళిన తరువాత, ఒంట్లో శక్తి నశించిన తరువాత ఆ కష్టాలు మనం తట్టుకోలేం. మనలో శక్తి ఉన్నప్పుడే, మనం చిన్న వయసప్పుడే ఈ కష్టాలన్నీ ఇక్కడ అనుభవించేసినట్లయితే, వీటిని భరించినట్లయితే ఆ తరువాతి జీవితం అంతా ఎంతో సంతోషంగా ఉంటుందండి. వయసు పైబడ్డ తర్వాత మనుషులకు కావాల్సింది ప్రశాంతమైనటువంటి జీవితం, చక్కగా మాట్లాడే నలుగురి స్నేహితులు, ఒక కుటుంబం, పట్టెడన్నం, ఇవన్నీ ఉన్నా సరే ప్రశాంతత లేని వాళ్ళు ఎంతమంది ఉంటారో తెలుసా? దానికి కారణం ఏంటో తెలుసా అండి? వారు చేయాల్సిన రోజుల్లో కష్టం చేయలేదు, వారు ఎప్పటికప్పుడు వారి పాపకర్మలను తప్పించుకుంటూ వచ్చారు. దానివల్ల అప్పుడూ సంతోషంగా లేరు, ఇప్పుడు కూడా సంతోషంగా ఉండటం లేదు. ఈ విషయాన్ని గ్రహించండి. బాబాగారు ఎందుకు తన బిడ్డలను కష్టపెడుతూ ఉన్నారంటే ఆ పాపకర్మలు అక్కడితో వదిలించుకుని ముందుకు రావాలి. అప్పుడు ప్రశాంతంగా ఉంటారు. మన తప్పు ఎప్పుడైతే మనం ప్రక్షాళన చేసేసుకుంటామో అప్పుడు మన మనసులో ఉన్నటువంటి ఎంత భారమంతా కూడా దిగిపోతుంది. ఎంతో ప్రశాంతంగా, ఎంతో తేలికైనటువంటి మనసుతో ఎంతో ప్రశాంతంగా మనం ఉండగలం. ఆ తర్వాత కూడా ఉంటాం. ఇది బాబాగారు తన బిడ్డలకు కష్టాలు ఇవ్వడంలో, కష్టాలను ప్రసాదించడంలో ఉన్నటువంటి అంతరార్థం. ఎప్పుడూ కూడా ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. బాబాగారి బిడ్డలందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కష్టాలనేవి వస్తే ప్రసాదంలా స్వీకరించాలండి. ఎందుకంటే ఆ కష్టాలను ఇప్పుడు మనకు శక్తి ఉన్నప్పుడే వాటిని దాటుకొని వాటిని పరిష్కరించుకొని ముందుకు వెళ్ళిపోతాం. అలాంటి కష్టాలన్నీ నాకు ఇప్పుడే ఇచ్చేయి తండ్రి, తరువాత నా జీవితం అంతా ప్రశాంతంగా ఉండేలా చెయ్యి. ఈ బాధ్యత నీదే బాబా. నా పాప కర్మల నుంచి బయటపడటానికి నేను ఎంత కష్టం చేయాలో, ఎన్ని సమస్యలను ఎదుర్కోవాలో అవన్నీ కూడా నా ఒంట్లో శక్తి ఉన్నప్పుడే నాకు ప్రసాదించు. వాటి నుంచి బయటపడే మార్గాన్ని నాకు చూపించు. ఆ తరువాతే జీవితం ప్రశాంతంగా ఉండేలాగా నన్ను ఆశీర్వదించు తండ్రి అని బాబా గారిని వేడుకోవాలి మనం. అప్పుడు ఇంత చిన్న వయసులో శక్తి ఉన్నప్పుడే ఆ కష్టాలను చాలా తేలికగా మనం దాటగలుగుతాం. ప్రశాంతంగా నేను ఎలాంటి తప్పు చేయలేదు, నేను చేసిన ప్రతి తప్పుకి నేను శిక్షను అనుభవించేశాను అనేటువంటి ప్రశాంతమైన మనసుతో, ఎంతో ఆనందంతో మన తరువాత జీవితాన్ని గడపటం ఎంతో ప్రశాంతంగా. అప్పుడు ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం ఉండదండి. దేని గురించి ఆలోచించాల్సిన అవసరమైతే అస్సలు ఉండదు. బాబాగారు తన బిడ్డలకు ఈ కష్టాలను, సమస్యలను ప్రసాదించడంలో ముఖ్యమైనటువంటి అర్థం అదే. ఈ కొద్ది రోజులలోనే వారు వారి కర్మలన్నీ ఇక్కడ పోగొట్టుకొని ఆ తరువాతి జీవితం అంతా సంతోషంగా తన బిడ్డలుంటే వాళ్ళను చూసి బాబాగారు ఆనందంగా ఉంటారు. అందుకోసమే ఇలాంటి సందేశాలు ప్రతిరోజు కూడా బాబాగారు పంపిస్తూ ఉంటారు. మరి ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారు. తల్లి, వచ్చే నెల నువ్వు నన్ను కోరింది, నువ్వు ఆశపడేది అవన్నీ కూడా నెరవేరబోతున్నాయి. ధైర్యంగా ఉండు. ఇక నీ కోరికలు తీరబోతున్నాయని చెప్పడానికి నేను ఎన్నోసార్లు నీ దగ్గరకు వచ్చానమ్మా. అయినా కానీ నీతో మాట్లాడటం కుదరలేదు. ఇక నువ్వు ఈరోజు మాత్రం నీ సాయి మాటలు వినాల్సిందే. నువ్వు నాపై చూపే భక్తి, ప్రేమ, నమ్మకం చూస్తే నాకెంతో ఆనందంగా ఉంది. అది నేను మాటలలో చెప్పలేను తల్లి. నీ అమితమైన భక్తికి నా మనసు నిండిపోయిందమ్మా. ఇక నీ ప్రార్థనలు, కోరికలు అన్నీ నెరవేర్చే ఒక అద్భుతం నీ ఇంటికి రాబోతోంది. నిజమే తల్లి, వచ్చే నెలలో నీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతోంది.
నువ్వు కోరుకున్నట్టే నీ జీవితం మంచి మార్పు రాబోతోందమ్మా. నీ జీవితంలో ఎంత మంచి మార్పు రాబోతుందో తెలుసా తల్లి? నువ్వు ఇన్ని రోజుల నుంచి నీ బాబాని ఏమడుగుతున్నావో ఆ మార్పే నీ జీవితంలో రాబోతుంది. వచ్చే నెలలో నువ్వు కోరింది, నువ్వు ఆశపడేది నీకు దక్కుతుంది తల్లి. ఇక ఆనందంగా ఉండు. ఆ అద్భుతాన్ని నీ కళ్ళలో చూశాక నా దగ్గరకు వచ్చి నువ్వే ఆనంద కన్నీరుతో ధన్యవాదాలు చెబుతావు. నా బిడ్డ రాక కోసం, ఆ మాట కోసం నేను ఎదురు చూస్తూ ఉంటానమ్మా. ఇప్పుడు నీ జీవితంలో ఏం జరగబోతోందని ఆలోచిస్తూ ఉన్నావు కదా తల్లి. ఆ ఆలోచన తీసి పక్కన పెట్టేశాయి. నేను నీకు తోడుండగా ఇక నీ ఆలోచన అనవసరం. కంగారు పడకు. ఎప్పుడూ నమ్మకంతో ఉండు. నీ భారమంతా నాపై వేసి నువ్వు ప్రశాంతంగా ఉండమ్మా. ఇక నీ జీవితంలో అది జరగలేదు, ఇది జరగలేదు అనే మాటకు అస్సలు చోటే ఉండదు. నేను చెబుతున్నాను కదా, నీ ప్రతి ప్రార్థన నేను నెరవేరుస్తాను. నువ్వు పడే కష్టాలు, బాధలు అవన్నీ నేను చూస్తూనే ఉన్నాను తల్లి. నువ్వు దిగులు పడకు. నిన్ను గాయపరిచే కష్టాలను నేను తరిమేస్తాను. నా బిడ్డ బాధపడుతుంటే నేను ఎలా ప్రశాంతంగా ఉండగలను చెప్పు? ఏ తల్లిదండ్రులైనా తన బిడ్డలు కష్టపడుతూ ఉంటే చూడగలరా? ఏం చేస్తే నీకు ఆనందం కలుగుతుందో, ఏం చేస్తే నీ జీవితం మారుతుందో అదే చేస్తాను. ఇక నీకు కావలసిన ఆనందకరమైన జీవితం వచ్చే నెలలో నీకు అందబోతోంది. అన్నీ నేను చూసుకుంటాను తల్లి. ఇక నువ్వు దేని గురించి భయపడకు, బాధపడకు, ధైర్యంగా ఉండు. రాబోయే నెలలో నీ కోరికలు తీరబోతున్నాయని తెలిపేందుకు నీ జీవితంలో కొన్ని మార్పులు జరిపిస్తానమ్మా. వాటిని కొంచెం గమనిస్తూ ఉండు తల్లి. నేను నీ మంచి కోరే నీ పనులన్నీ కూడా ప్రారంభించేశాను. ఈ సందేశాలన్నీ కూడా నీ కోసమే తీసుకొస్తూ ఉన్నానమ్మా. నువ్వు కోరింది నేను ఇవ్వకుండా ఉంటానా? నువ్వు నాకు ఎంతో ప్రీతికరమైన బిడ్డవి తల్లి. ఎప్పుడూ బాబా బాబా అను నా నామస్మరణ చేస్తూ ఉన్న నువ్వు ఎప్పుడూ సంతోషంగానే ఉంటావు. ఈ తండ్రి నీడలో నా ఆశీస్సులతో నీతో పాటు నీ కుటుంబం కూడా ఎంతో ఆనందంగా ఉంటుందమ్మా. నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకో. ఎలాంటి ఆలోచనలు, చికాకులు నీ మనసులోకి రానివ్వకు. ఇక నీ ప్రతి ప్రార్థన కూడా నేను తీరుస్తాను.
నీ మనసు ఆనందంతో ఎగిరిపోయేంత సంతోషం నీ జీవితంలో నేను తెస్తాను. ఇప్పటి వరకు నువ్వంత సంతోషాన్ని చూసి ఉండవు. అంత సంతోషం నీకు ఎదురవుతుందని కలలో కూడా ఊహించి ఉండవు. అంత గొప్ప జీవితాన్ని నేను నీకు ప్రసాదిస్తాను తల్లి. నేను చెప్పాను కదా, నువ్వు తప్పకుండా నా దగ్గరకు వస్తావమ్మా, ఆనంద బాష్పాలతో నాకు ధన్యవాదాలు చెప్పడానికి. బాబా నాకు చాలా ఆనందంగా ఉంది తండ్రి అని నువ్వే నీ నోటితో నాకు చెబుతావు. ఆ మాట కోసమే ఎదురు చూస్తూ ఉంటాను. నీ జీవితం కోసం, నీ ఆనంద క్షణాల కోసం మరి కొద్ది రోజులు ఎదురు చూడు బిడ్డ. రాబోయే నెల నీకు గొప్ప వరంలా మారుతుంది, కొత్త జీవితాన్ని ప్రసాదిస్తుంది. నీ ప్రతి ప్రార్థన నెరవేరడానికి మొదటి అడుగు ఆ నెలలోనే పడుతుంది. అవును తల్లి, ఆ రోజు కోసం నీతో పాటు నేను కూడా ఎదురు చూస్తూ ఉన్నానమ్మా. నీ సాయి మాటలు అర్థమయ్యాయి కదా. ఇవన్నీ కేవలం నీకోసం మాత్రమే. నమ్మకంతో ఉండు, నీ బాబాపై పూర్తి విశ్వాసంతో ఉండు. ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది అని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారండి. బాబాగారు చెప్పినట్టు వచ్చే నెలలో తన బిడ్డల జీవితంలో ఎదుగుదలకు మొదటి అడుగు పడబోతోందని బాబాగారు అంటూ ఉన్నారు. అంటే ఎన్నో రోజుల నుంచి వారు అడుగుతున్నటువంటి, బాబాగారిని ప్రార్థిస్తున్నటువంటి కోరిక నెరవేరడానికి మొదటి అడుగు వచ్చే నెలలో పడుతుందని బాబాగారు అంటూ ఉన్నారు. ఆ రోజు కోసం తన బిడ్డలతో పాటు తాను కూడా ఎదురు చూస్తూ ఉన్నానని, ఆ కోరిక నెరవేరిన రోజు తన బిడ్డలందరూ కూడా బాబాగారిని దర్శించుకోవడానికి ఆనంద బాష్పాలతో తన కోవెలకు వస్తారని, తన బిడ్డల రాక కోసం తను కూడా ఎదురు చూస్తూ ఉంటానని బాబాగారు చెప్తూ ఉన్నారు. ఎప్పుడూ బాధతో కార్చే కన్నీటిని మాత్రమే చూసే నీ కళ్ళు ఇక ఆనంద బాష్పాలను చూస్తాయమ్మా. బాధతో కార్చే కన్నీటికి అస్సలు మీ జీవితంలో ఇక తావుండదు అని తన బిడ్డలకు బాబాగారు అభయమిస్తున్నారండి. ఇది ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో జరుగుతుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. బాబాగారి బిడ్డలందరూ కూడా ఒక ఉన్నతమైన జీవితాన్ని పొందుతారు. తమతో పాటు తమ కుటుంబం కూడా బాబాగారి చల్లని నీడలో ఉంటారండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం కనుక మీకు ఒక ధైర్యాన్ని ఇచ్చింది అంటే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.